బిడ్డ పుట్టగానే తల్లి తన కష్టాన్నంతా మర్చిపోతుంది. అప్పటి నుంచి తమ బిడ్డే సర్వంగా భావించి బ్రతుకుతారు తల్లిదండ్రులు. అదే బిడ్డలు పెరిగి పెద్దవారైన తర్వాత తల్లిదండ్రులు వారికి అడ్డుగా భావిస్తారు. నిలువ నీడ లేకుండా చేసి రోడ్డు పాలు చేస్తారు. అలాంటి ఎన్నో ఘటనలు మనం చూసాం. తాజాగా కరీంనగర్ జిల్లాలో మరో ఘటన చోటు చేసుకుంది. ఆస్తులు పంచుకున్న అన్నదమ్ములు కన్నతల్లికి పట్టెడన్నం పెట్టడానికి కూడా ఇష్టపడటం లేదు. తమ ఇంట్లో కూడా ఉండనివ్వటం లేదు. జీవితంలో చరమాంకంలో ఉన్న ఆ తల్లి తన గోడును ఎవరితో చెప్పుకోవాలి? గ్రామస్తుల సలహాతో ఓవైపు మనసు ఒప్పుకోకపోయినా పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది. తనకు న్యాయం చేయాలని వేడుకుంది.
పేగుబంధం తెంచుకుని పుట్టిన బిడ్డలు కన్నతల్లికి బుక్కెడన్నం పెట్టడం లేదు. ఆస్తులు పంచుకునే వరకు వారసులం కాని అమ్మను చూసేందుకు కాదని అంటున్నారు. గుడిసెలో ఉంటున్న తన గురించి పట్టించుకోవటం లేదని ఓ వృద్ధురాలు పోలీసులను ఆశ్రయించింది. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం అలుగునూరుకు చెందిన నరసవ్వ దీనస్థితి కంటతడి పెట్టిస్తోంది. నలుగురు కొడుకులు ఉండి గ్రామస్తుల దయాదాక్షిణ్యాలపై పూరి గుడిసెలో బతుకు ఈడుస్తోంది. కడుపును పుట్టిన నలుగురు కొడుకులను ఓ ఇంటి వాళ్ళం చేసి ఆస్తులు పంచిచ్చింది. నలుగురికి నాలుగిళ్లు కట్టించి ఓ ఇంటివారిని చేసింది. పంపకాలు చేసి ప్రయోజకుల్ని చేసింది నరసవ్వ. తన బిడ్డల కోసం అహర్నిశలు పాటుపడిన నరసవ్వ వృద్ధాప్యానికి చేరుకునేసరికి కన్నబిడ్డలు చేరనివ్వడం లేదు. ఆమె ఓ చిన్న గుడిసెలో తలదాచుకుంటూ జీవనం సాగిస్తోంది. చేతులు వణుకుతూ ఊతకర్ర సాయంతో నడుస్తున్న తనకు అన్నం కూడా పెట్టటం లేదని ఆవేదన వ్యక్తం చేసింది.
నలుగురికి ఇండ్లు ఇచ్చిన, నలుగురికి ఇండ్లు కట్టిన బాగా పోయి అది అయిపోయినాక మళ్ళా పొలము మానకొండూరు కాడ ఉన్నది, ఇరవై గుంటల పొలం, ఆడ పన్నెండు గుంటల పొలం. నా కొడుకు అన్నం పెట్టక నేను అఘోరిస్తుంటే చూడలేక లోకము పొద్దు చావు పొమ్మన్నారు. పొమ్మంటే నేను వచ్చా.
తన బిడ్డలు తనను పట్టించుకోవటం లేదని తనకు న్యాయం చెయ్యాలని వేడుకుంటోంది. ఎల్ఎండిఎస్ఐ చేరాలను కలిసిన నరసవ్వ తన గోడు వెళ్లబోసుకోవటంతో ఆమెకు అండగా నిలుస్తామని చెప్పారు. తల్లి పట్ల చూపిస్తున్న నిర్లక్ష్యం సరికాదని వారికి నచ్చ చెప్తామని నరసవ్వకు ఎస్ఐ మాటిచ్చారు.